ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగచేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, కఠినమైన బాధలు ప్రభువా మేము పొందినప్పుడు తండ్రి మేము సువర్ణము వలె మార్చబడతాం. మాలో ఓపిక, నిరీక్షణ కలుగు చేయ కదా ప్రభువా. దేవా, మీరు మాకు సమస్తాన్ని నేర్పించుచున్న దేవుడివి ప్రభువా. దేవా, నీవు మరలా మమ్మల్ని ప్రభా చిగిరింప చేసే దేవుడు, మరలా మమ్మల్ని బ్రతికింప చేసే దేవుడివి. దేవా, అగాధ స్థలములో నుండి నీకు మొరపెట్టిన మా మొర ఆలకించే దేవుడివి తండ్రి. మా కొరకు ప్రాణం పెట్టి మమ్మల్ని కొన్న దేవుడివి ప్రభువా. దేవా, మా స్థితిని ఎరిగిన దేవుడివి, మా పరిస్థితులు సమస్తము తెలిసిన దేవుడివి ప్రభువా. ఎవరైతే నీకు మొరపెట్టుచున్నారో దేవా, ఈ కఠినమైన బాధల్లో నేను నీకు మొరపెట్టుచున్నాను ప్రభువా అని దేవా నీ ముందు చేతులు చాపి వినయముతో విధేయతతో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. దేవా, వారు ఎంత ఓర్చుకున్నారు, దానికి నూరంతల ప్రతిఫలాలు నీ బిడ్డలకు మీరు ఇస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. దేవా, వారిని బలపరచండి, వారిని ప్రభా మీరు తండ్రి ధైర్యముతో నింపండి ప్రభువా. అని మంచి ఆరోగ్యాలు బిడ్డలకి దయచేయండి, వారిని లేవనెత్తండి, వారిని బ్రతికించండి ప్రభువా. ఈ సన్నిధిలో నిలబెట్టమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.